నమస్కారం ప్రజలారా. అసలు ఋషికొండలో మా అన్న కట్టినటువంటి ప్యాలెస్ ఎవరిని అరెస్టు చేస్తే నిజాలు బయటపడతాయి, ఎంత అక్రమంగా ఏ విధంగా చేసినారు, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినారు, ఏ శాఖ నిధులు మళ్ళిచ్చి ఋషికొండలో ప్యాలెస్ కట్టినారు, ఏ శాఖ నిధులు మళ్ళిచ్చి ఋషికొండలో ఉండేటువంటి ఫర్నిచర్ తెచ్చినారు, ఏ శాఖ నిధులు మళ్ళిచ్చి ఈయన సపరేట్గా పడుకొని నిద్రపోయేదానికి, పడుకొని స్నానం చేసేదానికి ఏ శాఖ నిధులు మళ్ళిచ్చి తెచ్చినారనే దాని మీద ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. చూసుకున్నట్టయితే మనం రోజారెడ్డి గారి అరెస్టుతో ప్యాలెస్ అసలు గుట్టు వీడనుందా? ఎస్, వీడనున్నది. ఎందుకంటే ఈమె పోయి అక్కడ ఓపెన్ చేయటము, జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఓపెన్ చేయకుండా ఉండటము, అదేవిధంగా ఏమో బలి పశువుని చేసినారా, ఎవరిని, ఆర్కే రోజాని ఏమో బలి పశువుని చేసినారా అంటే ఎస్, బలి పశువుని చేసినారనే మనం చెప్పుకోవాలా. ఎందుకంటే ఏమో పర్యాటక శాఖ మంత్రిగా ఉండాలి, ఏమో రాష్ట్రంలో పర్యాటకులు వచ్చేట్టుగా చేయమంటే ఏమో పర్యటనలు చేసేది ఒక ఎత్తు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా కూడా తల వంపడం, ఏ దానికైనా సరే నేను ఉండానన్నా అంటాము, నాకు అన్న మంత్రి పదవి ఇచ్చినాడు, నేను ఏమైనా అన్న కోసం చేస్తాను అని ఒక సంకల్పంతో ముందుకు పోయినటువంటి ఆర్కే రోజా ఈరోజు ఆర్కే రోజా జైలు పాలు కాబోతుందా? ఆర్కే రోజా చేసినటువంటి అవినీతి భాగోతం అంతా బయట పెట్టనున్నారా? ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది సరే ఏందనేది కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. తిరుపతి కొండపైన వెంకటేశ్వర స్వామి గుడి కట్టలేదా? సింహాచలంలో నరసింహస్వామి ఆలయం నిర్మించలేదా? శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయం లేదా? జగన్ కోసం రిషికొండపై భవనం కడితే తప్పేంటి? చూడండి ఎంత తప్పుడు మాట మాట్లాడింది. వెంకటేశ్వర స్వామి తిరుమలలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టలేదా? సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం లేదా? శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయం లేదా? జగన్మోహన్ రెడ్డి స్వామి కోసం ఋషికొండలో భవనం కట్టుకుంటే తప్పేమి అన్నటువంటి రోజా వ్యాఖ్యలను మీరు ఏ విధంగా తీసుకుంటారు ప్రజలారా? దయచేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా. అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి మన అన్నను కూడా మన ఆర్కే రోజా స్వామి అనుకునిందా అంటే ఈయన ఒక కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ అయితేనేమి, తీసుకునే నిర్ణయాలు అయితేనేమి, మనం చెప్పిందే వేదం అంటమేమి, మనమే ఒక సుప్రీంలము, మనం ఏది చెప్తే అదే జరగాలి, ఒక డిక్టేటర్ పాలన జరిగింది రాష్ట్రంలోనని అందరికీ తెలుసు. ఆ కోణంలో ఏమన్నా రాజశేఖర్, ఆ కోణంలో ఏమన్నా మళ్ళా అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన మహానుభావుడు, నేను ఆయన్ను సరే, రోజా గారి గురించి ఏదో జరిగింది, పోయినాడు ఆయన మన మధ్యలో అంట పోయినాడు, అందులో భాగంగానే ఉన్నా ఏమన్నా కూడా స్వామి అనుకుంటుంది అనేది నా పదవి, నా యొక్క ఇది అని మంత్రి పదవి ఇచ్చిన మైకంలో మేడం రోజారెడ్డి గారు దేవుళ్లతో సమానంగా జగన్ను పోల్చుతూ గతంలో జబర్దస్త్ చేశారు పర్యాటక శాఖ మంత్రి పదవి హోదాలో. చూడండి, అంటే జగన్మోహన్ రెడ్డి మంత్రిగా పదవి ఇచ్చిన తర్వాత కూడా ఆమె బతుకు తెరువు ఆమె ఏదో చేసుకునింది. వివిధ రకాలుగా ఆదాయం రెట్టింపైన తరువాత ఎటువంటి షోలు కూడా చేయకుండా మానేసి ఏ విధంగా కుమారుడికి పుట్టినరోజు సందర్భంగా 1.5 కోటి పెట్టి కారు కొనిచ్చినటువంటి ఘటనలు మనం చూసినటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే మెడ్రాస్లో ప్యాలెస్లు, బెంగళూరులో ప్యాలెస్లు, హైదరాబాద్లో ప్యాలెస్, నగిరిలో ప్యాలెస్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆర్కే రోజా గారికి అనేది కూడా మనం ఒకసారి ఇక్కడ మనం ఒక చిన్న విశ్లేషణ చేసినట్టయితే ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి ట్రస్ట్ ద్వారా తద్వారా వచ్చేటువంటి ఎవరైతే మనకు ఆదాయం ఎవరైతే ఉంటారో బిజినెస్ మ్యాన్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా ఇతరితర కాంట్రాక్ట్ వర్కులు చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆర్కే రోజాకు కప్పం కట్టాలా? కప్పం కట్టాలంటే డైరెక్ట్గా తీసుకుంటే అది లంచమవుతుంది. ఆర్కే ట్రస్టుకు మీరు నిధులని ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి ఆమె ఆదాయాన్ని పెంపొందించుకున్న తరువాత ఎటువంటి షోలకు కూడా ఆమె పోయేదానికి సాహసం చేయలేదు. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేస్తుంది కదా ఆదాయము, కోటాను కోట్లు వచ్చింది కదా, రూపాయి 2 రూపాయలు కాదు కదా ప్రజలారా. అది విషయము. పోతే Bharathi Reddy, Jagan Reddy wild fantasy designers ఏ స్థాయి ఉంది అంటే బాత్రూమ్ కమోడ్కి పేదవాడికి సెంటు స్థలం నమూనా ఇంటికంటే పెద్దది. అంటే బాత్రూమ్ కమోడ్ అంటే మామూలుగా ఉండదు. అంటే సీవీ ఉండాలా, సీవీలో మనం సముద్రంలో ఈడ కూర్చొని అక్కడ సముద్రం చూస్తా జలకాలాడాలా, రొంటికి పోవాలా, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో అన్నైతే సెంటు స్థలం ఇచ్చినారు. సెంటు స్థలం సరిపోదా పేదోడికి? పేదోడికి 1.5 సెంటా సెంటర్, అది సెంటు స్థలం సరిపోదా? అంటే మా బాత్రూమ్ ఉండేదే 3.5 సెంటు, మీకు 1 సెంటే, ఈ కొంపే సెంటు. మాకు ఓన్లీ మేము జలకాలాడేదానికి మాత్రం 3.5 సెంట్లో బాత్రూమ్ అయితే కట్టుకున్నాం. అయితే ఏంటంటే ఇప్పుడు బాధ, మన ఆంధ్రాకు ఒక IT company తేవడానికి కూడా సలహా ఇవ్వని సలహాదారుడు ఈ దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డికి బాబాయ్ గొడ్డలి కేసులో దేవిరెడ్డి శంకర్ రెడ్డి బంధువు కూడా అయి ఉండవచ్చు. భార్య రుషికొండ ప్యాలెస్లో ఇంటీరియర్ డిజైన్. అబ్బా దీని ఎక్క ఏమి కథ, అంతా ఎండే స్క్రాప్ అంతా ఎండే ఉండదు కదరా. ఆమె ఇంటీరియర్ డిజైన్ చేయించిందంట భార్య. ఎవరు ఆమె ఉండొచ్చు అని చెప్తున్నారు. శివశంకర్ రెడ్డికి బంధువు కూడా ఉండొచ్చు. దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ఎదురైతే ఉన్నాడో అదే దేవిరెడ్డి శంకర్ రెడ్డికి కూడా ఏమో బంధువు అయి ఉండొచ్చు అన్నారు. సరే ఆమెందో చూద్దాం. Fancy and designers India madam Supriya Reddy గారి అసలు పేరు చవ్వా సుప్రియారెడ్డి. ఆవిడ మన మంచు విష్ణు గారికి అత్త, వైఎస్ విద్యారెడ్డి గారితో కలిసి విషు ఇంటర్నేషనల్ అనే కంపెనీలో డైరెక్టర్గా ఉండేవారు. అమ్మ ఇప్పుడు మళ్ళీ ఈడికి వచ్చాడా? మొత్తం అంతా రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తున్నా, చూద్దాం ఉన్నది. ఇవన్నీ చూస్తుంటే పక్కాగా సందింటి రొమాంటిక్ కపుల్ వైల్డ్ ఫాంటసీలను నిజం చేయడానికి వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లు కనిపిస్తుంది. దీని మీద సిట్ కమిటీ వేసి రోజారెడ్డి అరెస్టు నుండి మొదలు పెడితే అన్ని విషయాలు బయటకు వస్తాయి. చూడండి, ఇప్పుడు అంటే రాష్ట్ర ప్రజలారా నేనేమి తెలియజేస్తానంటే, రోజా గారిని అరెస్టు చేసి ఒక సిట్టింగ్ జడ్జి గారిని పెట్టి విచారణ చేస్తే నిజ నిజాలు బయటకు వస్తాయి. ఏ నిధుల ద్వారా ఋషికొండ ప్యాలెస్ కట్టారు, ఏ నిధుల ద్వారా ఆ యొక్క ప్యాలెస్లో ఉండేటువంటి ఇంటీరియర్ అయితేనేమి, కమోడ్లు అయితేనేమి, కిచెన్లకు సంబంధించినటువంటి వస్తువులు అయితేనేమి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ శాఖకు సంబంధించి నిధులు మళ్ళించినారు అనే నిజ నిజాలు తెలుసుకోవాలంటే రోజాను అతి తొందరగా అరెస్టు చేసి, ఒరే కండువా ఏదా, చా కండువా ఇటీయే కాదురే, ఏందిరా మన కండువా లేకంట అవులే అయిపోలా ఇప్పుడా, మరి నీ పాసు అన్నారు ఇంకోటిరా రే. రాష్ట్ర ప్రజలారా మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. కండువా ఇటు మన పిల్లోడు మర్చిపోయినాడు. నేను కూడా ఈ ఎమోషన్లు అంటే ఎమోషన్ అంటే ఏంటంటే అక్క రోజాను ఊరికే మింగబెడతారే, ఆమె జైలు పాలు అవుతుందేనని చెప్పి ఒక ఆవేదనతో వచ్చి మాట్లాడినటువంటి వీడియో కాబట్టి ఏదేమైనప్పటికీ రోజాను అతి త్వరలో అరెస్ట్ చేసి విచారణ చేస్తే తప్పకుండా నిజాలు బయటకు వస్తాయని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని, నేను ఇప్పుడు దాకా కండువా వేసుకోలేదనే దాన్ని కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.